హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ లేదంటే ఇడ్లీ, చపాతీ, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండి అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పల్లీలు వేస్తున్నానండి. అదే వేరుశనగ గుళ్ళు వేసుకుని ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. అందులోనే కొద్దిగా చాయ్ మినప్పప్పు అండి, అది కూడా వేసుకుని అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే ధనియాలు వేసుకోవాలి కొద్దిగాని. ఈ ధనియాలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలండి, చిన్న వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఆ రేకలు కూడా వేసుకుని అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలని. మీరు స్పైసీని బట్టి మిర్చి అన్నది యాడ్ చేసుకోండి. ఇవి కారంగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువే యాడ్ చేశాను నేనైతేని. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోవాలండి. మళ్ళీ అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోనే ఒక కట్ట కొత్తిమీర అండి, ఇలా కట్ చేసేసుకుని నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాటర్ అన్నది ఏమీ లేకుండా వేసేసుకోవాలి. ఇది కాస్త దగ్గరికి పడిన తర్వాత ఇందులో నాలుగు మీడియం సైజు టమాటాలు అయితే కట్ చేస్తానండి. అవి కూడా వేసేసుకొని ఇవి కాస్త మగ్గాలి. ఈ టమాటా అన్నది కాస్త మగ్గాలండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే ఇంకాస్త దగ్గర పడిపోతాయి. ఈ విధంగా దగ్గర పడాలండి. చూసారు, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి బాగా చల్లారాలి. చూసారా, బాగా బాగా మగ్గింది కదండి. దీన్ని చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకుని ముందైతే పల్లీలు అవి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకండి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి టమాటా, అదేవిధంగా కొత్తిమీరని దాన్ని కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఈ విధంగానే రెడీ అయిపోయింది కొత్తిమీర టమాటా పచ్చడి అన్నది. ఇది ఇడ్లీలోకి కానీ లేదంటే చపాతీ, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అలాగే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. నాకైతే రైస్లోకి అయితే చాలా ఇష్టం అండి ఈ పచ్చడి అన్నది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.